ఎలక్షన్ లా పోటీ చేస్తున్న సర్పంచ్ అభ్యర్థులకు కానీ మరియు వార్డ్ నెంబర్ అభ్యర్థులకు కానీ ముఖ్య గమనిక కొన్ని పాటించవలసిన నియమాలు ఉన్నాయి ఇప్పుడు ఎలక్షన్ లా నిలుచుంటున్నప్పుడు కొన్ని హామీలు ఈ పని చేస్తా ఆ పని చేస్తా అని చెప్పి చెప్తారు స్వచ్ఛదాక సోమలింగం స్వచ్చాక రామలింగం అంటే మాత్రం నడవది అధికంగా పైసలు చంపాయించుకోవడానికి నిలుసునుడు కాదు మన ఊర్ను బాగు చేయడానికి నిలుచుకోవాలి అంతేకాకుండా మీరు చేసే పనులు ఎట్లుండాలంటే మన ఊళ్ళే నల్ల రాకపోతే నల్ల చేయాలి కరెంటు వైర్లు లేకపోతే కన్నా వెంటనే రిపేర్ చేయి వీధి లైట్లు రాకపోతే వెంటనే అచ్చట చేయాలి మన రోడ్ల మీద పొక్కలు ఉంటే మోపియాలి రోడ్లు లేని కదా రోడ్లే పియ్యాలి మోర్లు సాప్ లేకపోతే మోర్లు సాపు చేయాలి మోర్లల్లో రెండు మూడు రోజులకసారి గ్రీసింగ్ పౌడర్ కొట్టియ్యాలి మన ఊళ్ళే ఏ సమక్ష వచ్చినా దాన్ని వెంటనే పరిష్కరించాలి అంతేకాకుండా మొన్నటి దాకా అయితే ఎవరైతే వణికి రావనుకున్నామో అసొంట్ వాళ్ళు కూడా ఇప్పుడు వణికి వస్తున్నారన్న ముచ్చట ఆది మర్చిపోవద్దు దయచేసి ఎలక్షన్లు నడుస్తున్నాయి కాబట్టి ఎలక్షన్లలో ఏమైనా ఇళ్ళ పొనా తిరుగుకుంటాం నాకు నా నాకు అంటే ఆరోగ్యపరంగా మంచోళ్ళలో పడి ఉండోళ్ళు మీకు ఎన్ని రోజులు గుర్తుకు రాలేరా కొద్దిగా ఆలోచించండి ఆలోచించి మీరు పనులు చేయండి అంతేకాకుండా మన ఊళ్ళో ఎవరికన్నా ప్రమాద శాతం యాక్సిడెంట్ అయితే ఎంతో కొద్దిగా పెద్ద మొత్తంలో కాకుండా డబ్బు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలి ఇప్పుడు పెళ్లి పేరాంటాలు ఉన్నాయంటేనో సర్పంచ్ అభ్యర్థులు కానీ వార్డ్ మెంబర్ అభ్యర్థులు కానీ మురికిపోయి ఫోటోలు దిగుతారు అదే మన ఊళ్ళో వాళ్ళని చనిపోతే ఓదురు ఎందుకు ఓదలేరు కొద్దిగా ఆలోచించుకోగలరు మన ఊళ్ళో ఎవరు చనిపోయిన కానీ కొద్దిగా ఉన్న వాళ్ళు ఉంటారు లేని వాళ్ళు ఉంటారు లేని వాళ్ళకైతే ఎంతో కొద్దిగా బియ్యం అవి ఇచ్చి వాళ్ళను ఆదుకోవాలి కొద్దిగా సాయం చేయాలి మీరు చేసే పనులు ఎట్లా ఉండాలంటే మళ్ళా వచ్చేసరి కూడా మిమ్మల్ని సర్పంచ్ ఎలక్షన్ల మళ్ళా మిమ్మల్ని నిలబెట్టుకొని గెలిపించుకునేటట్టు పనులు చేయాలని చెప్పి కోరుకుంటున్నాము